Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. కొందరు కామెంట్స్లో అడిగారు, మళ్ళీ సారీ గులాబీ మొక్కలు చిగుళ్ళు ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయని. నాకు కూడా అంతేనండి. ఇదిగోండి మాడిపోతున్నాయి, ఎండకి ఎండవేడికి ఇలా అయిపోతూ ఉంటాయి. గులాబీలు కూడా పూస్తాయి, అయితే మొక్క ఇలా మొగ్గలు వేస్తుంది. నాకు మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. అయితే కుండీల్లో ఉన్న గులాబీ మొక్కలకైతే మల్చింగ్ చేయాలండి. ఎలా చేయాలి కుండీల్లో మొక్కలకి అన్నది మొన్న వీడియో పెట్టా, అది చూడండి. ఇలా చిగుళ్ళు వడిలిపోతాయండి. దీనికి కారణం ఎండ. కుండీల్లో ఉన్న మొక్కలకైతే మల్చింగ్ చేయొచ్చు. అయితే ఇది నాది నేల మీద ఉన్న మొక్క, చూస్తున్నారు కదా, మొగ్గలు వేస్తుంది, పూలు పూస్తుంది. అయితే కింద తమలపాకు పాదు తీగ పాకుతుంది, అందుకని దీన్ని మల్చింగ్ చేయక్కర్లేదు నా మొక్కకి. ఎంత మనం జాగ్రత్త పడుతున్నా, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా ఎండాకాలం కొంచెం చిగుళ్ళు నల్లబడతాయండి. అయితే అప్పుడప్పుడు వేప నూనె స్ప్రే చేస్తూ ఉండాలండి. వేప నూనె కానీ గోమూత్రం కానీ. వేప నూనె ఒక లీటర్ వాటర్లో ఒక పావు స్పూను కలిపి, సోపు వాటర్ కలిపి స్ప్రే చేయాలండి. ఇలా గులాబీ మొక్కలకి చేస్తే ఈ నలుపుదనం తగ్గుతుంది. లేదు మనం అవన్నీ లేదు అనుకుంటే ఇక్కడితో ఇలా నలిపేసి తుంచేయాలండి. తుంచేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే గులాబీ పూలు పూస్తాయి, పూసి మనం అందానికని ఉంచేస్తాం. ఈ ఎండాకాలం మటుకు గులాబీ పూలు చెట్టుకు ఉంచినా ఇలాగ చూస్తున్నారు కదా, వడిలిపోతూ ఉంటాయి. మనం కోసి గ్లాస్ వాటర్లో పెట్టి షోగా ఒక రోజు రెండు రోజులు ఉంచుకోవచ్చు, లేదంటే దేవుడికైనా పెట్టచ్చు. కానీ చెట్లకు ఉంచితే మటుకు ఇలాగ వడిలిపోతాయి. నీడ పట్టు నుండే కుండీల్లో ఉన్న మొక్కలు అయితే పెద్ద మొక్కలకి, అంటే ఇప్పుడు ఇంత ఇంత పెద్ద మొక్కలు ఉంటాయి కదా, అలాంటి పెద్ద చెట్ల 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 కిందకి కుండీలు జరిపేయండి. అప్పుడు ఆ వేడి కొంచెం తట్టుకుంటే మల్చింగ్ చేసి పెద్ద మొక్కల కింద జరపండి. అప్పుడు వేడిని తట్టుకొని కాస్త పూలు నిలబడతాయి. ఇప్పుడు నాది డైరెక్ట్గా ఎండ తగులుతుంది కాబట్టి ఎండిపోయింది. మీరు నీడలో పెడితే కుండీల్లో ఉన్న మొక్కలు అయితే సేఫ్గా ఉంటాయి. ఇలా ఉన్నవి నెట్ పెట్టుకోవచ్చండి. పైన నెట్టు పెడితే బాగానే ఉంటుంది, మొక్క కొంచెం ఎండ తగ్గుతుంది తీవ్రత. చేసి చేసుకునే వాళ్ళు అలా నెట్ పెట్టుకోవచ్చు అన్నమాట మొక్కల మీద. ఈ టిప్స్ పాటించండి. అలాగే ఇప్పుడు ఒక ద్రావణం చూపిస్తున్నాను. ఇది పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉండండి. ఇదేంటంటే లీటర్ వాటర్లో ఆవు పిండి ఒక అర స్పూన్ తీసుకున్నానండి. ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, అది మెత్తగా పౌడర్ వచ్చేసి అది అర స్పూను, ఉల్లిపాయ తొక్కలు అవి కూడా వేసి ఒక రెండు రోజులు నిల్వ చేస్తే ఇలా ఉంటుంది. ఒక డబ్బాకి రెండు డబ్బాలు నేను వాటర్ కలిపానండి. కలిపి ఇవి డైరెక్ట్గా మొక్కకి ఇచ్చేయచ్చు అన్నమాట. మళ్ళీ మొక్క సారీ గులాబీ మొక్కకి మొదట్లో పోసేయచ్చు. ఇలాగా మనం చేస్తూ ఉంటే పువ్వులు పూస్తూనే ఉంటాయి. మనకి చిగుళ్ళు నల్లబడుతున్నాయి అన్న వాటికి మటుకు మనం ఇలా నలిపి తీసేయటం కానీ లేకపోతే వేప నూనె స్ప్రే చేయటం కానీ చేయండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.